ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరం ఆరోగ్యకరంగా ఉండాలి అంటే దానికి కావలసిన పోషకాలని మనం అందించాలి. మరి కావలసినవి ఏమిటి? విటమిన్స్, మినరల్స్, పీచు పదార్థాలు, పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వు పదార్థాలు. ఈ 6 పోషకాలు ప్రధానంగా కావాలి. మనకు 7-8 రకాల ఆహార వెరైటీలు అందుబాటులో ఉండి మనం వాడుకుంటూ ఉన్నాం. మరి ఆ 7-8 రకాలు ఏమిటో ఒకసారి చెప్పుకుంటే, చిరుధాన్యాలు, వరి ధాన్యాలు ఒకటి మనం వాడుకునేది, రెండవది పప్పు ధాన్యాలు, మూడవది విత్తనాలు అంటే నూనెొచ్చే గింజలు అన్నమాట, నాలుగవది కూరగాయలు, 5 ఆకుకూరలు, ఆరవది పాలు పెరుగు, ఏడవది ఆయిల్స్ ఇట్లాంటి బయట నుంచి వాడుతున్నాం కొవ్వుల కోసమని. ఇలాంటి ఆహార పదార్థాలన్నీ మనం రోజు తింటున్నాం. ఏవేవి ఎన్ని గ్రాములు తీసుకోవాలి, మనకు వాటి ద్వారా ఎంత పర్సంటేజ్ శక్తి రావాలి అనేది కొన్ని సూచనలు భారత ప్రభుత్వ సంస్థలు చేస్తూ ఉంటాయి. అంటే ఇండియాలో ఉండేవారు ఇలా తీసుకోవాలి అని. ఆ రకంగా మనం తీసుకుంటే మన శరీరానికి ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగానండి అలాంటి సూచన చేసే సంస్థలు ICMR, Indian Council for Medical Research మరియు భారత ఆహార పరిశోధన సంస్థ National Institute of Nutrition NIN అంటారు. ICMR మరియు NIN వారి సూచనల మేరకు ఏ ఆహార రకాన్ని రోజులో ఎన్ని గ్రాములు మనం తప్పనిసరిగా తినాలి, దాని ద్వారా ఎంత శక్తి వచ్చేటట్టు, ఎంత పర్సంటేజ్ ఎనర్జీ వచ్చేటట్టు మనం జాగ్రత్త పడాలి అనేది వారిచ్చినవి. ఇలాంటి వాటికి ఏమున్నాయో ఆ లెక్కలు నేను తెలియచేస్తాను. ఇంతవరకు ఇప్పుడు 5-6 సంవత్సరాల నుంచి ఎప్పుడూ ఇట్టాంటి లెక్కలు నేను ఇవ్వలేదు. ఇది వాళ్ళు ఇద్దరూ కలిపి సంయుక్తంగా చేసిన సూచన కాబట్టి, అఫీషియల్ భారత ప్రభుత్వం సంస్థల వారిచ్చిన సూచన కాబట్టి ఇది అందరికీ సరిగా ఆచరణ చేయటానికి సరైన మార్గదర్శకం అన్నమాట. ఇది మొట్టమొదటిది సీరియల్స్ అండ్ మిల్లెట్స్, అంటే వరి ధాన్యాలు, చిరుధాన్యాలు. ఇవి రోజుకి 250 గ్రాములు సుమారుగా రోజు మొత్తానికి వెళ్ళేటట్లు జాగ్రత్త పడాలంటున్నారు. ఎవరికైతే శ్రమ బాగా తక్కువ ఉంటుందో అలాంటి వారికి ఇంకా వీటిని సగానికి సగం తగ్గించుకోవచ్చు, సగటున ఇచ్చారు వీళ్ళకి. కాబట్టి శ్రమ చేసేవారికి ఇవి 250 గ్రాములు బాగా సరిపోతాయి. బాగా కష్టపడేవారు ఇంకా పెంచుకోవాలి. దగ్గర దగ్గర హాఫ్ కేజీ వరకు కూడా పొలం వాళ్ళు కూలి పని చేసుకునే వాళ్ళు కూడా అట్లా ఎక్కువ తీసుకోవాలి. దీన్ని పెంచుకోవచ్చు, తక్కువ తగ్గించుకోవచ్చు. ఇది ఒక్కటే శ్రమను బట్టి మార్చుకోవచ్చు. మిగతావేవి శ్రమను బట్టి పెద్ద మార్చక్కర్లా, ఎందుకంటే తక్షణ శక్తినిచ్చే పిండి పదార్థాలు కాబట్టి. మనకైతే 150 గ్రాములు, 200 గ్రాముల లోపు ఈ వరి ధాన్యాలు, చిరుధాన్యాలు తీసుకుంటే సరిపోతుంది. వీటి ద్వారా శక్తి రోజు మొత్తానికి కావలసిన శక్తిలో 42% ఎనర్జీని పిండి పదార్థాల ద్వారానే అందించేటట్టు చూసుకోవాలని వాళ్ళ రికమెండేషన్ అన్నమాట. ఇక రెండవది పప్పు ధాన్యాలు, అంటే కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు అని వాడతాం కదా, రాజ్మా పప్పు, సోయా పప్పు అని. అలాంటి పప్పు ధాన్యాలు రోజుకి 85 గ్రాములు తినాలట.
85 గ్రాములు పర్ డేకి. అంటే సుమారుగా దీని ద్వారా వచ్చే శక్తి 14% ఎనర్జీ పప్పు ధాన్యాల ద్వారా మన శరీరానికి అందిస్తే ఆరోగ్యానికి మంచిది అని వాళ్ళ సూచన. ఇక మూడవది పాలు మరియు పెరుగు పదార్థాలు. ఇవి ఏ రూపంలో అయినా సరే, పాలు పెరుగు రూపంలో రెండు రకాల రూపాల్లో మీరు 300 గ్రాములు రోజుకు అందించాలి. మన శరీరానికి శక్తి రూపంలో వీటి ద్వారా 11% శక్తి వచ్చేటట్లు మనం ఆధారపడితే మంచిదని వారి సూచన. 4 వెజిటబుల్స్ అంటే కూరగాయలు రోజు మొత్తానికి 300 గ్రాముల వెజిటబుల్స్ తప్పనిసరిగా తీసుకోవాలి అనేది. నేను హాఫ్ కేజీ తప్పనిసరిగా అని చెప్తుంటాను, వీళ్ళు సగటున 300 గ్రాములని ఇవ్వటం జరిగింది. కూరగాయల ద్వారా వచ్చే శక్తి సుమారుగా 7% ఉండాలట. ఇక ఐదవది లీఫీ వెజిటబుల్స్, ఆకుకూరలు రోజు మొత్తానికి కంపల్సరీ 7 రోజులు చూసుకుంటే రోజుకు 100 గ్రాముల ఆకుకూరలు తినాలని వీరి సూచన. శరీరానికి ఇచ్చే శక్తి ఆకుకూరల ద్వారా 2% ఎనర్జీ వచ్చేటట్టు శ్రద్ధ పెట్టాలి అంటున్నారు అన్నమాట. ఇక ఆరవ రకం ఫ్రూట్స్, 100 గ్రాముల పళ్ళు తప్పనిసరిగా తినాలి, కనీసం లెక్క అన్నమాట ఇది. యావరేజ్న ప్రతిరోజు 100 గ్రాముల ఫ్రూట్స్, పండ్ల ద్వారా వచ్చే శక్తి 3% ఉండాలట. 3% ఎనర్జీ ఓన్లీ ఫ్రూట్స్ ద్వారా మనం అందుకునేటట్టు ఉండాలి. నేను పండ్లను ఎక్కువగా తినమంటా. పూర్వం రోజుల్లో డబ్బులు లేక అట్లా ఉన్నాం, కానీ ఈ రోజులు ఉన్నాయి కాబట్టి 300 గ్రాములు 400 గ్రాములైనా ఉద్యోగ వ్యాపారస్తులు కాబట్టి ఒక హాఫ్ కేజీ వరకైనా ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకుంటే మంచిది. ఇక ఏడవది నట్స్ అండ్ సీడ్స్, రోజు మొత్తం మీద ఈ నూనె వచ్చే విత్తనాలు గింజలు 35 గ్రాములు కంపల్సరీ తినాలి. వీటి ద్వారా వచ్చే శక్తి 9% ఎనర్జీ వచ్చే విధంగా నట్స్ అండ్ సీడ్స్ని మనం తినాలని సూచన అనమాట. ఇక ఎనిమిదవ రకం ఫ్యాట్స్ అండ్ ఆయిల్స్, 27 గ్రాములు రోజు మొత్తానికి. సహజంగా ఆయిల్ రూపంలో అవసరం ఉంది, విత్తనాల్లో కొవ్వొట్టి ఉంటుంది, అది న్యాచురల్గా వెళ్ళిపోతుంది. 27 గ్రాములు కావాలని రోజుకి. ఇక్కడ 12% ఎనర్జీ, బాడీకి ఎక్కువ ఎనర్జీని ఇచ్చేవి కొవ్వులే కదా, అయితే 12% ఎనర్జీ. అంతకంటే ఎక్కువ కొవ్వులు తినడానికి ప్రయత్నం చేస్తే శరీరానికి ఇబ్బందులు వస్తుంటాయి కాబట్టి కొద్దిగా ఇంత పర్సంటేజ్ ఫ్యాట్స్ హెల్దీ అని వారి సూచన అనమాట. ఇలాంటి ఈ 8 రకాల ఆహార పదార్థాలని ఎంత పర్సంటేజ్ ఎనర్జీ విచ్చేతంగా తినాలి, దానికి ఎన్ని గ్రాములు తింటే అంత ఎనర్జీ వస్తుందని ఇట్లా వీటన్నిటి గురించి వారు సూచన చేయటం జరిగిందనమాట. అందుకని మనము ఇన్నాళ్ళు చేసిన పొరపాట్లు ఏమిటంటే, కష్టపడే పని చేసే, బాగా పొలం పనులు బరువులు మోసే మన తాతలు ముత్తాతలు ఇంతంత అన్నము తినటం కోసం, అన్నం వెళ్ళటం కోసం కూర ఎంత, పచ్చడి ఇంత పెట్టుకుని ఆ రోజుల్లో ఉన్న పరిస్థితులకు అలా తిని మన అలాగే కాస్త అన్నం ఎక్కువ పెట్టుకు తింటాం అలవాటు చేసి, కూరలు కొంచెం తింటాం అలవాటు చేశారు. అదే ఇప్పుడు మనం ఉద్యోగ వ్యాపారాలు చేస్తున్నా మనం అలా నేర్చుకుని మన పిల్లలకి అదే నేర్పుతున్నాం. 3 పూట్లా కలిపి పిండి పదార్థాలని, వరి ధాన్యాలు, చిరుధాన్యాలని 250 గ్రాములు తినండి అంటే మనం హాఫ్ కేజీ దగ్గర దగ్గర ఇడ్లీ టిఫిన్స్ రూపంలో, మధ్యాహ్నం అన్నం, సాయంకాలం స్నాక్స్, రాత్రికి డిన్నర్ రూపంలో చూస్తే కార్బోహైడ్రేట్స్ని ఎక్కువగా తినేస్తున్నాం. అందుకనే సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. అది ఒక్కటే తగ్గించుకుని మిగతా వాటి పర్సంటేజ్ మీరు పెంచుకోండి. శ్రమకు తగ్గట్టు ఇలా వీటినన్నింటిని పెంచుకుని మిగతా 8లో 7టిని పెంచుకోండి. ఒక్క పిండి పదార్థాలే 250 గ్రాముల బదులు 100 గ్రాములు 150 గ్రాముల లోపు గనక మీరు తీసుకోగలిగితే నీడపట్టును కూర్చునే ఉద్యోగ వ్యాపారస్తులకి బరువు, షుగర్ ఇట్లాంటివి అసలు రావు, వచ్చినా తగ్గిపోతాయి. మీకు శరీరం స్లిమ్గా, ఇన్ఫ్లమేషన్స్ లేకుండా ఇమ్యూనిటీ పెరిగి మంచిగా ఉండటానికి కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు బాగా తినాలి. పెరుగు 2 కప్పులు వాడుకుంటే చాలు రోజుకి. అట్లాగే మనం విత్తనాలు కొంచెం బాగా తీసుకుంటే ప్రోటీన్ బాగా వెళుతుంది. పప్పు విత్తనాలు బాగా తీసుకోవాలి. కార్బోహైడ్రేట్స్ తగ్గించి ఇలా చిన్న మార్పులు మీరు చేసుకున్నారంటే చక్కగా ఆయురారోగ్యాలతో ఆనందంగా మీరు జీవించటానికి మీ శరీరానికి మంచి పోషకాలు అందించినట్లు మీరు అవుతుంది. మరి అవగాహనతో ఇలాంటి చిన్న మార్పులు మన దినచర్యలో చేసుకుంటూ మన పిల్లలకు కూడా ఇలాంటి పద్ధతులు, ఆహారపు అలవాట్లు మార్చుకుంటే మనతో పాటు వారు కూడా ఆరోగ్యంగా ఆనందంగా తయారవటానికి అవకాశం ఉంటుంది. అందరం కోరుకునే విధంగా అలా తయారవటానికి మనం మారాలి, ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి అని ఒక సంకల్పం అందరూ తీసుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.